Hare Krishna, welcome back to Swapnas Creatives from Miryalaguda. ఈరోజు వచ్చేసి మనము పెయింటింగ్స్ బిగినర్స్ కోసం ఏ విధంగా చేసుకోవాలి, అవుట్లైన్స్, స్ట్రోక్స్ అంటే ఏంటి, ఏ విధంగా చేసుకోవాలి, ట్రేసింగ్ ఏ విధంగా వేసుకోవాలి అనేది ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి నాలెడ్జ్ ఉంటుంది. సో అవుట్లైన్ ఏ విధంగా వేసుకోవాలి, స్ట్రోక్స్ ఏ విధంగా వేసుకోవాలి, వైట్ బేస్ యూజ్ చేసి ఏ విధంగా స్ట్రోక్స్ చేసుకోవాలి, లీవ్స్ ఏ విధంగా వేసుకోవాలి పర్ఫెక్ట్గా, అండ్ మనము డ్రాయింగ్ చేసుకోకుండా ఫ్రీ హ్యాండ్తో ఏ విధంగా అవుట్లైన్స్ అనేది ఇచ్చుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. సో మంచి నాలెడ్జ్ ఉంటుంది, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. థంబ్నెయిల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, సో ఫాలో చేయండి. సో ఫస్ట్ మనం వచ్చేసి పింక్ కలర్ అనేది వాడుతున్నాము. మనము స్ట్రోక్స్ అనేది 3 వేస్లో ఇచ్చుకోవచ్చు అనమాట. ఒకటి అవుట్లైన్ వేసిన తర్వాత లోపల వైట్ కలర్ ఫిల్లింగ్ ఇచ్చుకొని దాని తర్వాత స్ట్రోక్స్ అనేది వేసుకోవచ్చు. లేదు అంటే వైట్ ఫస్ట్ బేస్ యూజ్ చేసి దాని తర్వాత స్ట్రోక్స్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ ఫస్ట్ అవుట్లైన్ రాని వారి కోసం అవుట్లైన్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం అవుట్లైన్ అనేది వేసుకోవాలి. మీకు నచ్చిన కలర్స్ వాడుకోవచ్చండి. సో నేను ఇక్కడ వచ్చేసి పింక్ కలర్ యూజ్ చేస్తున్నాను లోటస్ కోసము. సో నా ఛానల్లో వచ్చేసి పెయింటింగ్ వీడియోసు మనకి స్టార్టింగ్ నుంచి అంటే అసలు బిగినర్స్ కోసం ఉన్నాయి, అండ్ ఆల్రెడీ పెయింటింగ్ చేసుకునే వారికి కూడా ఏ విధంగా పెయింటింగ్ ఈజీ వేలో చేసుకోవచ్చు, ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వాడాలి అనేది చూపించాను. సో ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు ఏ ఫ్యాబ్రిక్ వాడుతున్నారు పెయింటింగ్ కోసము అని చెప్పేసి. నేను ఇప్పటి వరకు వాడిన వాటిలో మోస్ట్ ఆఫ్ the customer ఫ్యాబ్రిక్సే ఉన్నాయండి. సో వారు ఏ కస్టమరు నాకు పంపించిన ఫ్యాబ్రిక్స్ వచ్చేసి ఒకటి వచ్చేసి మంగళగిరి పట్టు చూపించాను, ఇంకొకటి వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్స్ అండి. నేను వాడింది పట్టు ఫ్యాబ్రిక్స్ అండ్ కాటన్ ఫ్యాబ్రిక్స్ వాడాను. ఫస్ట్ టైం వచ్చేసి జిమ్మిచూ ఫ్యాబ్రిక్స్ అంటే శారీ జార్జెట్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుందన్నమాట ఇది. సో ఈ ఫ్యాబ్రిక్ మీద పెయింటింగ్ అనేది బిగినర్స్ ఏ విధంగా వేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. మీరు వాటర్ అప్లై చేయకండి, మీడియం ఆర్ బ్లెండర్ అని దొరుకుతుంది, అది మాత్రమే వాడాలి. మీరు వాటర్ అనేది వేశారంటే ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందో నేను మీకు వీడియోలో చూపిస్తాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి నాలెడ్జ్ ఉంటుంది. సో ఫస్ట్ మనం అవుట్లైన్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వైట్ అనేది ఫిల్లింగ్తో స్ట్రోక్స్ రూపంలో ఇచ్చుకోవాలి. పెయింటింగ్ అనేది ముద్ద కింద మాత్రం వేయకండి. ముద్ద కింద వేశారు అంటే మీకు పెయింటింగ్ అనేది అస్సలు లుక్ అనేది రాదు. ఇంకా పెయింట్ కూడా మనకి చాలా పడుతుంది. మీరు ఎప్పుడైనా స్ట్రోక్స్ రూపంలోనే పెయింటింగ్ని ఫిల్లింగ్ చేసుకోవాలి, అది ఎంత పెద్ద డ్రాయింగ్ అయినా సరే. లేదు అంటే మీడియం అప్లై చేసుకోండి, మీడియం ఆర్ బ్లెండర్ అని దొరుకుతుంది మనకి, దాన్ని యూజ్ చేసి పెయింట్ని స్ప్రెడ్ చేసుకోండి. మనకి అంటే మనం న్యూగా పెయింటింగ్స్ కొంటే మనం బ్లెండర్ అది యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఫ్యాబ్రిక్ని బట్టి మనము ఇప్పుడు కాటన్ ఫ్యాబ్రిక్ అయితే స్ట్రక్ అయిపోతుంది పెయింట్, ఇలాంటి ఫ్యాబ్రిక్స్కి జరుగుతుంది, ఈజీగా మూవ్ అయిపోతుంది అనమాట. ఇది స్మూత్గా ఉంటుంది కదా, సో జరుగుతుంది ఫ్యాబ్రిక్, సో నో ప్రాబ్లం మనకి. కాటన్ ఫ్యాబ్రిక్స్కి మాత్రం స్ప్రెడ్ చేసుకోవాలంటే బ్లెండర్ ఆర్ మీడియం అని దొరుకుతుంది, అది మాత్రమే వాడండి. మనకి ఫ్యాన్సీ స్టోర్లో దొరుకుతుందండి.
ఇక్కడ నేను వాడుతున్న ఈ బ్రషెస్ వచ్చేసి మీషోలో పర్చేస్ చేశాను. 160 రూపీస్కి మనకి చాలా బ్రషెస్ అనేది ఇచ్చారండి. సో మీరు కూడా ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే మీషోలోనే తీసుకోండి. ముందు ముందు మనకి చాలా యూజ్ అవుతాయి ఇలాంటి బ్రషెస్ న్యూ పెయింటింగ్స్ కోసము. ఇక్కడ వచ్చేసి నేను స్ట్రోక్స్ రూపంలో వైట్ అనేది బేస్ అనేది వేస్తున్నాను చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మంచి నాలెడ్జ్ వస్తుంది. ఎందుకంటే మీరు స్కిప్ చేయడం వల్ల మీకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేది ఉండదన్నమాట. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. మన ఛానల్లో వచ్చేసి లేడీస్ స్పెషల్ చూపిస్తున్నాను కదా, ఆ painting and stitching videos. So నేను ట్రెండింగ్లో ఉన్న డ్రెస్ ఒకటి డిజైన్ చేశానండి. సో ఆ వీడియో వచ్చేసి కటింగ్ అప్లోడ్ చేశాను. స్టిచ్చింగ్ వీడియో వచ్చేసి నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. సో వీడియో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో కూడా చూసేయండి. ఇక్కడ వచ్చేసి నేను వైట్ కలర్తోని, నా దగ్గర వైట్ ప్లెయిన్ వైట్ అయిపోయిందండి. సో నేను వచ్చేసి షైనింగ్ వైట్ వాడి మీకు చూపిస్తున్నాను. 2 టైప్స్ స్ట్రోక్స్ అనేది ఇచ్చుకోవచ్చు అనమాట. పైనుంచి స్ట్రోక్స్ అనేది బ్రష్తోని ఈ విధంగా ఇచ్చుకోవచ్చు. అండ్ కింది నుంచి కూడా మనము స్ట్రోక్ అనేది ఇచ్చుకోవాలి అనమాట. మిడిల్ ఆఫ్ the ఫ్లవర్కి, లీవ్స్కి అవసరం లేదు. ఏదైనా ఫ్లవర్ లాంటిది ఉన్నప్పుడు, బడ్ లాంటిది అంటే మొగ్గ లాంటివి ఉన్నప్పుడు పైనుంచి ఇచ్చి కింద నుంచి ఇస్తే మిడిల్లో ఒక లైట్ షేడ్ వస్తుంది. దానివల్ల పెయింటింగ్ లుక్ చేంజ్ ఉంటుందన్నమాట. అందుకే నేను ఈ విధంగా వేశాను. పైనుంచి ఒకసారి ఇచ్చి లైట్గా కింద నుంచి ఇచ్చాను అనమాట. బ్రష్ వాటర్లో తడిపిన తర్వాత మీరు క్లాత్కి తుడుచుకోండి నీట్గా, లేదు అంటే స్ప్రెడ్ అయిపోతుంది. ఇలాంటి ఫ్యాబ్రిక్స్తో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఒక సిస్టర్ కామెంట్ చేశారని చెప్పాను కదా, ఆ సిస్టరు thanks చెప్పాలండి. Because మీరు ఎలాంటి ఫ్యాబ్రిక్స్ వాడుతున్నారు అని నన్ను కామెంట్ చేసి అడగడం వల్ల నాకు ఐడియా వచ్చిందనమాట. సో ఎలాంటి ఫ్యాబ్రిక్స్కి మనము ఏ విధంగా వాడాలి పెయింట్స్ అనేది మీకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి వీడియో చేస్తున్నాను. సో నేను ఇప్పటి వరకు వాడిన ఫ్యాబ్రిక్స్ వచ్చేసి కాటన్ వాడాను, మంగళగిరి పట్టు వాడాను, మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి జార్జెట్ are Jimmy Choo fabric ఇది యాక్చువల్లీ. దీంతోని మనము ఫ్రాక్స్ డిజైన్ చేసాం కదండి, చాలా వరకు చేసాము. ఆ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేశాను చూడండి. ఈ విధంగా పర్ఫెక్ట్గా షేడింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవాలండి. నేను మరీ మరీ చెప్తున్నాను, వాటర్ అనేది అస్సలు యూజ్ చేయకండి. మీరు వాటర్ యూజ్ చేయడం వల్ల మీ పెయింటింగ్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది. మీడియం are blender అని దొరుకుతుంది, మళ్ళీ చెప్తున్నాను, అదే వాడండి. మీరు కస్టమర్ ఫ్యాబ్రిక్స్ డిజైన్ చేయాలి అనుకుంటే మాత్రం ఈ మిస్టేక్ అస్సలు చేయకండి. వాటర్ అనేది అప్లై చేస్తే స్ప్రెడ్ అయిపోతుంది, ఫ్యాబ్రిక్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది వాటర్. సో అస్సలు యూజ్ చేయకండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక ఫ్లవర్ వేసి చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నేను ఎల్లో కలర్ వాడుతున్నాను. బ్రష్ కూడా తడిపిన తర్వాత మీరు క్లాత్కి తుడిచేసుకోండి. మెత్తటి క్లాత్ ఒకటి పెట్టుకోండి దగ్గర, పెయింటింగ్ వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. సో మనం ఇక్కడ వచ్చేసి ఫ్రీ హ్యాండ్తో అవుట్లైన్ అనేది వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మీకు ట్రేసింగ్తోని ఏ విధంగా ఫ్లవర్ డ్రా చేసుకోవాలో చూపించాను కదా, ఫ్రీ హ్యాండ్తో ఏ విధంగా పెయింటింగ్ వేసుకోవచ్చో చూపిస్తున్నాను చూడండి. ఇలా మనం కిందికి జరుపుకుంటూ వేసుకోవచ్చు అనమాట. స్ట్రోక్స్ అంటే ఏంటి అనేది ఇక్కడ చెప్తున్నాను చూడండి. స్ట్రోక్ అంటే ఏం లేదు, ఒకసారి మనం అవుట్లైన్ గీసుకున్న తర్వాత ఆ అవుట్లైన్ నుంచి పెయింటింగ్ని కిందికి జరిపే దానిని స్ట్రోక్ అనేది అంటారండి. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం చెప్తున్నాను మీకు. సో ఈ విధంగా మనము స్ట్రోక్స్ అనేది ఇచ్చుకోవాలి. నేను పెయింటింగ్ నేర్చుకున్నప్పుడు మా మేడం నాకు చెప్పారండి. సో నేను వచ్చేసి ఒక 10 ఇయర్స్ బ్యాక్ నేర్చుకున్నాను. స్టూడెంట్గా ఉన్నప్పుడు నేర్చుకున్నాను పెయింటింగ్ వచ్చేసి. సో అప్పుడు వాడిన స్ట్రోక్స్ అనేవి అనమాట ఇవి. ఇప్పుడు కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. పెయింటింగ్ అయినా స్టిచ్చింగ్ అయినా ఏదైనా అప్డేటెడ్గా మనము ఏ విధంగా డిజైన్స్ చేసుకోవచ్చు అనేది ఇప్పుడు చాలా ట్రెండ్ మారిపోయింది. ఒకప్పుడు పెయింటింగ్ వచ్చేసి నార్మల్గా ఉండేది. ఇప్పుడు వచ్చేసి చాలా అంటే మనము చిన్న చిన్న అంటే మనము బొమ్మల్ని అంటే లైక్ ఇప్పుడు మనము యశోదమ్మ, కృష్ణుడిని, ఇంకా తాంజావూరి పెయింటింగ్స్ మనం ఇలా వేస్తున్నాము. ఒకప్పుడు వచ్చేసి ఫ్లవర్స్, బంచెస్, లీవ్స్ మాత్రమే వేసేవారు. బట్ ఇప్పుడు వచ్చేసి బ్లౌజెస్ని హైలైట్ చేయడం కోసం అంటే మనము డయాగ్రామ్స్ని కూడా మనము దింపుతున్నాం అనమాట <laughs> బ్లౌజెస్ మీద. సో ఈ విధంగా మనము స్ట్రోక్స్ అనేది విచ్చుకోవాలి. నేను ఇప్పుడు వచ్చేసి లీవ్స్ కోసం గ్రీన్ కలర్ అనేది వాడుతున్నాను. సో అవుట్లైన్ ఏ విధంగా వేస్తున్నానో చూడండి. అవుట్లైన్ బ్రష్ ఒకటి తీసుకోండి. ఒక 5 బ్రషెస్ ఒకటి వస్తుందండి 50 రూపీస్కి. మీరు స్టార్టింగ్ నేర్చుకునేవారు అది తీసుకోండి, సరిపోతుంది. సో ఈ వీడియో వచ్చేసి బిగినర్స్ కోసము అండ్ ఆల్రెడీ పెయింటింగ్ వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి చూడండి. మనకి అందరికీ అన్నీ రావాలని ఉండదండి. ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్కటి నేర్చుకుంటాము. అంటే మనకి ఎంత వచ్చినా కూడా వర్క్ అనేది ఒక వీడియో అంటే వీడియో ఆర్ ఎవరి దగ్గరైనా చూడడం ఇన్స్పైర్ అవ్వచ్చు మనము. అంటే వాళ్ళ దగ్గర ఉన్న ట్రిక్స్ ఎలా ఉంటాయి అనేది మనం నేర్చుకోవచ్చు. నేనైతే అలానే అనుకుంటానండి. సో మీకు ఎవరికైనా ఇంకా ఏమైనా తెలిస్తే పెయింటింగ్ గురించి నాకు కామెంట్ చేయండి. నేను చెప్పిన దాంట్లో మీకు ఏదైనా అర్థం కాకపోయినా, లేదు అంటే ఏదైనా మిస్టేక్ చేసినా నాకు చెప్పండి కామెంట్ ద్వారా. సో నేను నేర్చుకుంటాను. మీరు కూడా అంతే అండి. ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు దాన్ని వచ్చు అనే గర్వంతో కాకుండా మనము దానిని నుంచి ఏం నేర్చుకోవాలి అనే ఇదిగా నేర్చుకోవాలి అనమాట. అప్పుడే మనకి ఇంకా వర్క్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నేనైతే అలానే నేర్చుకుంటాను. నాకు రాని వర్క్ని నేను చూసి నేర్చుకుంటాను. అలా చూసి నేర్చుకుందే ఆల్మోస్ట్ చాలా స్టిచ్చింగ్ అయితే అంతే అండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేస్తారు. పెయింటింగ్ అయినా అంతే, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఫాలో అవుతారనమాట. చాలామంది వచ్చేసి ఫస్ట్ వైట్ బేస్ వేసి చేస్తారు. నేనేంటంటే అవుట్లైన్ గీసి తర్వాత వైట్ కూడా వేసుకోవచ్చు అనేది కూడా చూపించాను. ఇక్కడ రెడ్ కలర్ ఫ్లవర్ చూపిస్తున్నాను కదా, ఇది చూడండి. నేను వైట్ అప్లై చేశాను, చూడండి ఎలా స్ప్రెడ్ అయింది. అందుకే నేను వాటర్ అప్లై చేయకండి అని చెప్పాను. సో లోటస్కి వచ్చేసి నేను పింక్ కలర్ వచ్చేసి వైట్ బేస్ యూజ్ చేసి చేశాను కదా, రెడ్ది వచ్చేసి అలా చేయలేదు. రెడ్ది వచ్చేసి ప్యూర్ రెడ్ వాడి దాని తర్వాత ఎల్లోతో లైట్గా షేడ్స్ అనేది చేసిన తర్వాత గ్లిటర్ అప్లై చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో.
సో ఈ వీడియో స్కిప్ అయిపోయిందండి. వీడియో ఫుల్ లెంత్ అవుతుందని నేను కూడా మీకు అది పెట్టలేదు. ఇక్కడ ఒక చిన్నది చూపిస్తున్నాను చూడండి. రెడ్ కలర్ ఫ్లవర్ని ఏ విధంగా వేశాను అని చెప్పి ఐడియా కోసం మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఫస్ట్ మనము వైట్ బేస్ అనేది ఈ విధంగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని చిన్నగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ ఫ్యాబ్రిక్ ఈజీగా మూవ్ అవుతుందన్నమాట పెయింట్ అనేది. దాని తర్వాత మనము రెడ్ కలర్ అవుట్లైన్ అనేది వేసాను అనమాట. రెడ్ కలర్ అవుట్లైన్ నుంచే మనము స్ట్రోకింగ్ అనేది లాక్కుంటాము. చూడండి, ఇలా ఇలా స్ట్రోక్స్ అనేది ఈజీగా కిందికి జరుపుకోవాలి. ఇలా జరుపుకొని స్ప్రెడ్ చేసుకుంటే అంతే అండి, ఈజీగా అయిపోతుంది. మనం వాడే బ్రషెస్ కూడా చాలా కొంచెం క్వాలిటీ వాడుకోవాలండి. మనం కస్టమర్స్కి డిజైన్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి బ్రషెస్ వాడండి, కొంచెం బాగుంటుంది పెయింటింగ్ వచ్చేసి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటిలాగానే చెప్తున్నాను, ఊరికే అన్ని వీడియోస్లో సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి అని చెప్తున్నాను అనుకోకండి. మీరు అలా చేయడం వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది, కొంత రీచ్ అనేది వస్తుంది, వ్యూస్ అనేది పెరుగుతాయి, ఎంగేజ్మెంట్ అవుతుంది చాలామందికి. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. ఎందుకంటే ఇది వచ్చేసి నేను మన లేడీస్ కోసము స్పెషల్గా నా ఛానల్ వచ్చేసి జస్ట్ లేడీస్ ఇంట్లో ఉండి ఏ విధంగా నేర్చుకోవచ్చు వర్క్ని ఈజీగా. వేలకు వేలు పెట్టి మనం డిజైనింగ్ చేయించుకోవాలి అంటే కష్టం కదండి ప్రతి ఒక్కరూ. సో నేను ఈజీగా ఇంట్లో ఉండి కనీసం మనకొచ్చిన నాలెడ్జ్ని మన ఫ్యాబ్రిక్స్ మీద మనం డిజైన్ చేసుకున్న చాలు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది అనేది మనము చేస్తున్న కొద్దీ మనకి తెలుస్తుందన్నమాట. అంటే ఫస్ట్ స్టార్టింగ్లో ఎవరికి ఏది రాదండి, ముందు ముందు నేర్చుకుంటూ ఉండడం వల్లనే మనకి ఏదైనా వస్తుంది. ఇక్కడ వచ్చేసి అవుట్లైన్ ఏ విధంగా వేసుకోవాలనేది ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అవుట్లైన్ అనేది ఈ విధంగా వేసుకోవాలన్నమాట. మనము ఏ డ్రాయింగ్ వేయాలి అనుకుంటున్నాం అంటే ఏ పెయింటింగ్ చేయాలి అనుకుంటున్నాం అనేది మనం ముందుగానే ఒకసారి అనుకోవాలన్నమాట. ఏ థీమ్ చేయాలి అనుకుంటున్నాము అనేది మనం ముందుగా ఒకసారి అనుకొని దాని తర్వాత, అంటే ఫ్రీ హ్యాండ్తో వేసేటప్పుడు చెప్తున్నాను, నార్మల్గా ట్రేసింగ్ చేసేటప్పుడు ట్రేసింగ్ ఏ విధంగా వేసామో దాన్ని బట్టి మనం పెయింటింగ్ అనేది వేసుకుంటాము. బట్ ఫ్రీ హ్యాండ్తో కొన్ని ఫ్లవర్స్ అనేది వేస్తామండి. సో అలా వేయాలి అనుకుంటున్నప్పుడు ఒకసారి మైండ్లో మనం అనుకుంటాం కదా, ఆ డిజైన్ రావడం కోసం ఫస్ట్ అవుట్లైన్ అయితే వేసుకోవాలి. అవుట్లైన్ వేసుకున్న తర్వాతనే షేడింగ్ అయినా స్ప్రెడ్డింగ్ అయినా చేసుకోవాలి. స్ప్రెడ్డింగ్ చేసేటప్పుడు బ్లెండర్ are medium వాడండి, చాలా బాగుంటుంది. రెండు ఒకటే అండి, బ్లెండర్ అన్నా మీడియం అన్నా ఒకటే. నా ఛానల్లో వచ్చేసి పెయింటింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. సో మీలో ఎవరికన్నా వీడియోస్ ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను వచ్చేసి అన్ని ప్లేలిస్ట్ ద్వారా పెయింటింగ్ అనే కోర్సు ద్వారా నేను మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తున్నాను. సో మీకు స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అంటే బ్లౌజ్ అనే ఆప్షన్ ద్వారా చూడొచ్చు ప్లేలిస్ట్లో. అండ్ డ్రెస్సెస్ కావాలి అంటే స్వప్న అని ఉంటుందండి, సో దాంట్లో మీరు చూడొచ్చు. ఇంకా వచ్చేసి ముందు ముందు మరిన్ని మంచి డిజైన్స్ రాబోతున్నాయి, 2026 స్పెషల్స్ చాలా రాబోతున్నాయి. సో వీడియోస్ అనేవి వాచ్ చేయండి డైలీ. కొత్తగా చూసేవారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వచ్చేసి మీరు లైక్ చేయడం వల్ల నా ఛానల్ అయితే ముందుకెళ్తుంది. కొంత వ్యూవర్స్ అనేది పెరుగుతారనమాట. సో అలా పెరగడం వల్ల ఏంటంటే మన ఛానల్కి బూస్టప్ అవుతుంది. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ వస్తుందండి వీడియోస్ చేయడానికి. చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక సిస్టర్ అయితే నాకు పెయింటింగ్ చేయమని, శారీకి చేయమని పంపించారండి. ఆ శారీ పెయింటింగ్ అయిపోయిన తర్వాత వీడియో పోస్ట్ చేస్తాను. వీడియో.